Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం 25వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. శశిని జాగ్రత్తగా లేపి తనని ఎత్తుకుని ఇంద్రజాక్షిని కోపంతో ఒక్క చూపు చూసి బయటకొస్తాడు. బయట ఉన్న ఒక చైర్లో శశిని కూర్చోబెట్టి మురుగేష్ వైపు చూసేసరికి అప్పటికే ఆర్యన్ గౌతమ్ చేతిలో చావు దెబ్బలు తిని మూలుగుతూ పడుంటాడు. ఆర్యన్ గౌతమ్ ఇద్దరూ శశిని చూసి తన దగ్గరకు వచ్చి అక్క అని ఆర్య, శశి అని గౌతమ్ ఇద్దరూ చెరువు వైపు చేరి కన్నీళ్లతో ఇంతమంది ఉండి కూడా నీ విషయం జాగ్రత్తగా ఉండలేకపోయాంరా, సారీ శశి అని గౌతమ్, సారీ అక్క అని ఆర్య ఇద్దరూ చెప్తారు. వాళ్ళిద్దరినీ కూర్చుని హగ్ చేసుకుని, నాకు తెలుసు నేను కనిపించని దగ్గర నుంచి మీరంతా ఎంతలా వెతుకుతుంటారు, నన్ను తిండి తిప్పులు కూడా మానేసి వెతుకుతుంటారు, మీరు అక్కడ అజాగ్రత్తగా ఉన్నారు, చెప్పండి మీరే అజాగ్రత్తగా ఉంటే ఇప్పటికీ నన్ను చేరుకోలేకపోయే వాళ్ళ, ఇంకోసారి మిమ్మల్ని మీరు నిందించుకోకండి అని చెప్తుంది. అభి తన దగ్గరికి రావడంతో మురుగేష్కి ప్రాణభయం వెంటాడుతూ ఉంటుంది. పక్కనే కనిపించిన ఐరన్ రాడ్ తీసుకుని తన దగ్గరికి వస్తూ ఉంటే చావే తన ఎదురుగా వస్తున్నట్టు అనిపించి కాళ్ళ బేరానికి వచ్చి నన్ను క్షమించి వదిలే, ఇంకెప్పుడు మీ జీవితంలోకి రాను అని ప్రాణభయంతో అభి కాళ్ళు పట్టుకోవాలన్నా సహకరించని తన దీనస్థితికి పాక్కుంటూ ముందుకొచ్చి బ్రతిమలాడుతాడు. నిన్ను ప్రాణాలతో వదలడమా? ఒక్కసారి చేసిన తప్పు మళ్ళీ తిరిగి చేయను. నీకు ఎంత ధైర్యం ఉంటే శశిని తీసుకొచ్చి నాకు దూరం చేయాలనుకుంటావు అని రాడ్ తోటి బలంగా కాళ్ళపైనే కొడతాడు. అంతకుముందు తిన్న దెబ్బలకే నొప్పి భరించలేకపోతూ ఉంటే ఇప్పుడు కొట్టిన దెబ్బలకి కాళ్ళు చచ్చుబడిపోయినంత ఫీలింగ్ వచ్చి గట్టిగా అరుస్తాడు. వెంటనే ఇంకో దెబ్బ మొహం మీద కొట్టి నొప్పిగా ఉందా అరుస్తున్నావు, మరి నా శశిని కడుపుతో ఉన్న తనని కొట్టినప్పుడు అనిపించలేదరా నొప్పి నీకు? నిన్ను ఆ రోజు వదిలేసింది కూడా మంచిగా మారి బ్రతుకుతా ఉన్నా ఒక్క రీజన్ తోటి వదిలేసా, కానీ నువ్వేం చేసావు? మళ్ళీ మా జీవితాల్లోకి వచ్చి మా సంతోషాన్ని చెడగొడతావా? ఈసారి అలాంటి తప్పు అస్సలు చేయను అని తన మనుషుల వైపు చూసేసరికి వాళ్ళు వెళ్ళి ఆయిల్ కాయిన్స్ తీసుకుని వస్తారు. ఆయిల్ can అభి చేతికి తీసుకుని మురుగేష్ మీద పోసి లైటర్ చేతిలోకి తీసుకుని వెలిగించబోయేసరికి, రే ఆయన్ని వదలకపోతే నీ భార్యని చంపేస్తాను అని అక్కడ కనిపించిన గాజు ముక్క తీసుకుని శశి దగ్గరికి వెళ్తుంది గజం. ఆ బెదిరింపులకి అస్సలు భయపడక గౌతమ్ వైపు చూసి సైగ చేస్తాడు అభి. గౌతమ్ అభి సైగని అర్థం చేసుకుని శశిని తీసుకుని బయటికి వెళ్తాడు. వాళ్ళని అనుసరించి సెక్యూరిటీ కూడా వెళ్తారు. తనే ఎదురుగా వస్తున్న ఇంద్రజాక్షిని లాగిపెట్టి ఒకటి కొడతాడు ఆర్యన్. దెబ్బకి నేలకు అతుక్కుపోతుంది గజం. ఇంద్రజాక్షి దగ్గరికి వెళ్ళి పైకి లేపి చైర్లో కూర్చోబెట్టి, నువ్వు ఆడదానివని చూడాలన్నా కూడా అసహ్యం వేస్తుంది నాకు. ఆస్తి కోసం మీ అమ్మా నాన్నని చంపుతుంటే మౌనంగా సహకరించావు. తోడబుట్టిన తమ్ముణ్ణి, భార్యని, పిల్లల్ని చంపించారు. ఇప్పుడు నిండు గర్భిణి అయినా మా అక్కని కొట్టి ఇంకా దిగజారిపోయావు. నిన్ను చంపడంలో నాకు పాపమని ఏమాత్రం అనిపించట్లేదు, కానీ నా చేతులారా నిన్ను చంపను, నీకై నువ్వే చచ్చేలా చేస్తాను అని చైర్కి తనని కట్టేస్తాడు.
అభి లైటర్ వెలిగించి మురుగేష్ పైకి వేసి ఆర్యన్తో కలిసి బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చిన సెక్యూరిటీ ఉన్న ఆయిల్ మొత్తం అక్కడంతా చల్లేసుంటారు. దాంతో మంటలు ఎగిసి పడుతూ లోపల సామాన్ల సౌండ్, అలాగే మురుగేష్ ఇంద్రజాక్షి అరుపులు కలిపి భయంకరంగా సౌండ్ వస్తుంటుంది. బయటకొచ్చిన అభి నేరుగా శశి దగ్గరికి వెళ్ళి, అమ్మో ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుని ఈ నైట్కి ఇక్కడే ఉండి మార్నింగ్ హైదరాబాద్ వెళ్దాం అని చెప్తాడు నార్మల్ వాయిస్తో. వీళ్ళు వెహికల్స్ దగ్గరికి చేరేసరికి పోలీసులు వస్తారు. వాళ్ళతో పాటు యశోధర్ గారు, సురేష్ గారు కూడా. శశిని చూడగానే ఇద్దరు తన దగ్గరికి వెళ్ళి తనని చూసి, నిన్ను మళ్ళీ ఎక్కడ పోగొట్టుకుంటామని భయం వేసింది శశి అని తనని పట్టుకుని నుదుటి మీద ముద్దు పెడతారు ప్రేమగా. తర్వాత తన పరిస్థితిని చూసి, అభి ఫస్ట్ తనని తీసుకెళ్ళండి ఇక్కడి నుంచి, మేం చూసుకుంటాం ఇక్కడ అని అభిని ఆర్యన్ని శశితో పంపిస్తారు. గౌతమ్ని అడిగి జరిగింది తెలుసుకుని షాక్ అవుతారు యశోధర్ గారు, సురేష్ గారు, అలాగే పోలీసులు. అభి ఒక మనిషిని చంపాడా నమ్మలేక అడుగుతారు యశోధర్ గారు. మామా అభి ఏంటి, ఆ ప్లేస్లో నేనున్నా కూడా చంపేసేవాడిని, వాడికి బ్రతికి ఉండేదానికి అర్హత లేదు, ఇంకోసారి చంపాడు చంపేశాడు అని ఎత్తద్దు, రాక్షస సంహారం చేశాడని చెప్పండి అని అంటాడు గౌతమ్ కోపంగా. సార్, ఒక మనిషిని చంపడం అనేది మీరు ఎలా చెప్పినా కూడా హత్య అవుతుంది అంటాడు యశోధర్ గారితో పాటు వచ్చిన ఎస్సిఐ. వాడకంలో లేక షార్ట్ సర్క్యూట్ అయ్యి ఫ్యాక్టరీ కాలిపోయిందని కేసు రాయండి, మిగతావన్నీ నేను చూసుకుంటాను అంటారు యశోధర్ గారు. ఆయన గురించి ఆల్రెడీ హైదరాబాద్ పోలీసులు ఇన్ఫార్మ్ చేస్తుండడంతో, అలాగే కమిషనర్ నుంచి ఫోన్ కూడా వచ్చి ఉండడంతో ఆయన పలుకుబడి అర్థమయ్యే పోలీసులు సైలెంట్ అవుతారు. యశోధర్ గారికి సెంట్రల్లో కూడా పలుకుబడి ఉండడంతో అసలు ఈ కేసు కొట్టేయడం ఒక విషయమే కాదు. అక్కడంతా పోలీసులను క్లియర్ చేయమని యశోధర్ గారు, సురేష్ గారు, గౌతమ్ అలాగే వాళ్ళ సెక్యూరిటీ అక్కడి నుంచి వెళ్తారు. శశికి హాస్పిటల్కి వెళ్లే దారిలో జ్యూస్ తాగించి హాస్పిటల్కి తీసుకెళ్లి చెక్ చేయిస్తాడు. శశిని చూసిన డాక్టర్ తన చెంప మీద దెబ్బలు చూసి, ఏమయ్యా బుద్ధుందా నీకు, నెల నిండిన భార్య మీద చేయి చేసుకుంటావా, మనిషివేనా నువ్వు అని తమిళంలో మాట్లాడుతుంటుంది. ఆవిడలా అభిని అరుస్తుండేసరికి శశికి కోపం వచ్చి, ఆపండి, ఆయన నన్ను కొట్టారని నేను మీకు చెప్పానా? నేను చెక్ చేయించుకోవడానికి వచ్చాను, నా బేబీ ఎలా ఉందో చెక్ చేసి చెప్పండి చాలు, ఉచిత సలహాలు అవసరం లేదు. ఇంకోసారి ఏదైనా అంటే మర్యాదగా ఉండదు నీకు అని అరుస్తుంది శశి. దెబ్బకి డాక్టర్ సైలెంట్ అయి గొనుగుతూ శశిని లోపలికి తీసుకెళ్లి చెక్ చేస్తుంది. బయటకొచ్చి ఆవిడ చైర్లో కూర్చుని, అంతా నార్మల్గానే ఉంది, కాకపోతే కొంచెం నీరసంగా ఉంది, ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తుంది డాక్టర్. ఆవిడికి thanks చెప్పి బయటకు వచ్చేసరికి ఆల్రెడీ ఆర్య బిల్ పే చేసి ఉండేసరికి శశిని తీసుకుని ఆర్య విల్లాకి స్టార్ట్ అవుతారు. దారి మొత్తం శశి సైలెంట్గా ఉండిపోతుంది. తనలా మురుగేష్ని చంపినందుకు శశికి కోపం వచ్చిందేమో అని అభి కూడా కదిలించకుండా శశిని తన భుజం మీద పడుకోబెట్టుకుని మౌనంగా ఉంటాడు. విల్లాకి వచ్చేసరికి బయటే అను, అనిల్, అంకిత ముగ్గురు ఎదురు చూస్తూ ఉంటారు. కారు ఆగి శశి దిగగానే అను వెళ్ళి తనని హక్ చేసుకుని ఏడుస్తుంది. ఇంకా అనిల్ కూడా వచ్చి పలకరించి లోపలికి తీసుకెళ్తారు.
లోపలికి రాగానే అక్క బావ నాతో రండి అని రూమ్కి తీసుకెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి బావా, ఇద్దరు బట్టలు ఇక్కడే ఉన్నాయి అని చెప్పి ఆర్యన్ బయటికి వెళ్తాడు. మౌనంగా ర్యాక్ దగ్గరికి వెళ్ళి తన బట్టలు తీసుకుని ఫ్రెష్ అవడానికి వెళ్తున్న శశి చేతిని పట్టుకుని ఆపుతాడు అభి. వెనక్కి తిరిగి చూస్తున్న శశిని చూసి, నేను వాళ్ళని అలా చేయడం నీ కోపం తెప్పించిందా శశి? అది ఎందుకు మాట్లాడలేదు నువ్వు, ఎందుకని మౌనంగా ఉన్నావు అని అడుగుతాడు అభి. అయ్యో బావా, అలాంటిదేమీ లేదు, వాళ్ళకి ఈ భూమి మీద బ్రతికే అర్హత లేదు. నువ్వు చేసింది నా దృష్టిలో తప్పే కాదు, నాకు భయం వేసి మౌనంగా అన్నాను అంతే అని అభిని హగ్ చేసుకుని చెప్తుంది శశి. తనని ఇంకా గట్టిగా హత్తుకుంటూ భయం ఎందుకు అమ్ము అని అయోమయంగా అడుగుతాడు. వాళ్ళని అలా చేయటం వల్ల నీ మీద కేసు అవుతుందని భయం వేస్తుంది బావా అని సిన్సియర్గా చెప్తుంది శశి. అలాంటివేమీ ఉండవు శశి, నువ్వు భయపడకు, నాన్న మామ అన్నీ క్లియర్ చేస్తుంటారు ఈ పాటికి, నువ్వు అలాంటి ఆలోచనలు ఏవి పెట్టుకోకు అంటాడు అభి. అప్పుడు కొంచెం తేలిగ్గా అనిపిస్తుంది శశికి. కానీ బావా, నిన్ను అంత కోపంగా చూసి కొంచెం భయపడ్డాను, ఇంకెప్పుడు అంత కోపంగా ఉండకు బావా అంటుంది క్యూట్గా. నీ దగ్గర నేనెప్పుడు కోపంగా ఉండనమ్మో, కోప్పడాల్సిన సిచ్యువేషన్ వస్తేనే కోపం వస్తుంది, నార్మల్గా రాదు. కానీ మాట ఇంకొకసారి నా కోపం వల్ల నువ్వు భయపడే సిచ్యువేషన్ తీసుకురాను అని చెప్పి మాటిస్తాడు. శశిని వదిలి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, తినేసి రెస్ట్ తీసుకుందు, బాగా అలసిపోయావు ఈరోజు అని తన్ని వాష్రూమ్ దగ్గరికి తీసుకెళ్ళి వదిలి అవసరమైతే పిలువు అని చెప్తాడు. కాసేపటికి ఇద్దరు ఫ్రెష్ అయ్యి కిందికి వస్తారు. శశి కిందికి రావడంతో వీడియో కాల్లో ఉన్న ఉమాగారు మిగతా వాళ్ళందరూ తను చూసి కన్నీళ్లు పెట్టుకుంటారు. శశి కూడా వాళ్ళని చూసి ఏడుపు వచ్చేస్తుంది. శశి ఏడిస్తే ఇంకా అలసిపోతుందని, అమ్మా కంట్రోల్ చేసుకుండమ్మా, రేపు మార్నింగ్ మేము అక్కడికి వస్తాం, ఇప్పుడు తనకి రెస్ట్ అవసరం, అలాగే మీకు కూడా, వెళ్ళి పడుకోండి, రేపటి నుంచి అత్తా కోడళ్ళు అమ్మా కూతుర్లు ముచ్చట్లతో మునిగిపోదురు గాని అని చెప్తాడు అభి. శశికి తనే తినిపించేసి తనని కౌచులో కూర్చోబెట్టి గౌతమ్కి కాల్ చేసేసరికి వాళ్ళు ఇంట్లోకి వస్తూ కనిపిస్తారు. అభి గౌతమ్ని కళ్ళెగరేసి ఏమైంది అని సైగ చేస్తే తన కళ్ళార్పి అంతా సెట్ అయిందని చెప్తాడు. తర్వాత అందరూ ఫ్రెష్ అయి తలా కొంచెం తినేసి అలసిపోయి ఉండేసరికి పడుకోవడానికి వెళ్తారు. శశిని రూమ్లోకి తీసుకొచ్చి డాక్టర్ రాసిచ్చిన జెల్ తన చెంపలకి రాసి తన గుండెల మీద పడుకోబెట్టుకుని నుదుటి మీద ముద్దు పెట్టి కడుపుకి ఇబ్బంది లేకుండా హగ్ చేసుకుంటాడు అభి. చేజారుతుందేమో అనుకున్న తన ప్రేమ తన దగ్గరికి వచ్చేసరికి అభిని గట్టిగా హత్తుకుని పడుకుంటుంది శశి బాగా అలసిపోయినడంతో. తర్వాత రోజు మార్నింగ్కి షార్ట్ సర్క్యూట్ అయిన కారణంగా పలానా పాడుబడ్డ ఫ్యాక్టరీ కాలిపోయిందని వస్తుంది న్యూస్లో. మొబైల్లో న్యూస్ చూసిన శశికి వాళ్ళు అలా చనిపోవడం కొంచెం బాధగా ఉన్నా వాళ్ళు చేసిన పాపాలకి ఇలాంటి శిక్ష కరెక్టే అని ఫీల్ అవుతుంది. మధ్యాహ్నానికి హైదరాబాద్ చేరుకుంటారందరూ. శశిని బయటే నించోబెట్టి ఉప్పు మిరపకాయలు గుమ్మడికాయతో దిష్టి తీసి లోపలికి తీసుకొస్తారు.
మురుగేష్ ఇంద్రజాక్షి చనిపోయిన విషయం శశి, అభి, గౌతమ్, ఆర్య, యశోధర్ గారు సురేష్ గారికి తప్పించి మిగతా వాళ్ళకి తెలియనివ్వరు. తెలియాల్సిన అవసరం లేదని చెప్పకూడదు అనుకుంటారు. లోపలికి రావడంతోనే అందరూ తన చుట్టుముట్టి కన్నీళ్లు పెట్టుకుని తను కొట్టినందుకు మురుగేష్, ఇంద్రజాక్షి వాళ్ళని తిడుతుంటారు. అమ్మా శశి జాగ్రత్త, ఇంటికొచ్చింది అది చాలు, వాళ్ళ గురించి ఇంకా మనం మాట్లాడుకోవద్దు, ఎప్పటికీ మనసు పాడు చేసే విషయాలు గుర్తు చేసుకోకపోవడమే మంచిది అని చెప్తాడు. తర్వాత ఆ టాపిక్ వదిలేసి ఒకరు జ్యూసు ఒకరు తినడానికి టిఫిను తెచ్చి తను వద్దన్నా కడుపు నిండా పెడతారు. తన వాళ్ళందరికీ మధ్య మళ్ళీ తను ఉండేసరికి శశి మనసు ఆనందంతో ఎగిసిపడుతూ ఉంటుంది. అందరి మధ్య హ్యాపీగా డేస్ పాస్ అవుతూ ఉంటాయి. ఒకరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి శశికి అనీజీగా అనిపిస్తుంటుంది. డ్యూ డేట్కి ఇంకా 10 డేస్ ఉండడంతో నార్మలే అని అనుకుని తన పనులు చేసుకుని కిందికి వచ్చేసరికి పెయిన్ స్టార్ట్ అవుతాయి. నొప్పికి తట్టుకోలేక అత్త అని పిలిచేసరికి పూజ గదిలో ఉన్న ఉమాగారు బయటకొచ్చి తన పరిస్థితిని చూసి అభి అభి అని అరుస్తూ శశిని జాగ్రత్తగా తీసుకొచ్చి కౌచులో కూర్చోబెడుతుంది. ఉమాగారి గొంతు విని ఫ్రెష్ అయి డ్రెస్అప్ అవుతున్న అభి పరుగున కిందికొస్తాడు. శశి ఏడుపుని చూస్తూ పరుగున తన దగ్గరికి వెళ్ళి అమ్మా ఏమైంది అని కంగారుగా అడుగుతాడు. శశికి పెయిన్ స్టార్ట్ అయ్యాయి, కార్తీ హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్తుంది. అప్పటికే మిగతా వాళ్ళు కూడా శశి చుట్టూ చేరిపోయి ఉంటారు. అభి కారు దగ్గరికి వెళ్తూ గౌతమ్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. తర్వాత కార్ని ఇంటి ముందాపి శశిని జాగ్రత్తగా కారులో కూర్చోబెట్టి అప్పటికే బ్యాక్ సీట్లో కూర్చొనున్న ఉమాగారి ఒడిలో పడుకోబెడతారు. తర్వాత డ్రైవింగ్ సీట్లో కూర్చొని వీలైనంత వేగంగా హాస్పిటల్కి తీసుకెళ్లి అడ్మిట్ చేస్తాడు. మరి కాసేపటికి అందరూ హాస్పిటల్కి చేరుకుంటారు. అభికి శశి అలా ఏడుస్తుంటే ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంటుంది. తన పక్కనే చేయి పట్టి నిల్చుని శశికి ధైర్యం చెప్తుంటాడు. డాక్టర్ అభిని బయటికి పొమ్మంటుంది. డాక్టర్ గారు మా బావని నా పక్కనే ఉండనివ్వండి అని శశి రిక్వెస్ట్ చేసేసరికి అభిని ఉండనిస్తారు. దాదాపు 2 గంటల పాటు ఏడుస్తూ నొప్పిని భరించి పండంటి మగబిడ్డకి జన్మనిస్తుంది శశి. ఆ 2 గంటల పాటు శశి ఎంత పెయిన్ అనుభవించిందో చూసిన అభికి వాళ్ళ అమ్మని తానెంత బాధ పెట్టింది గుర్తుకొచ్చి గుండెల్లో ముళ్ళులు గుచ్చుకుంటుంటుంది. రక్తపు ముద్దలా ఉన్న బేబీకి బొడ్డు తాడు కట్ చేసి అభికి చూపిస్తారు. చిన్ని నోటితో గట్టిగా ఏడుస్తూ అంత చిన్న ప్రాణాన్ని చూస్తున్న అభి ఎమోషనల్ అవుతాడు. బేబీని తీసుకోవడానికి చేయి చాసేసరికి కాసేపు బయట వెయిట్ చేయండి, బేబీని క్లీన్ చేసిస్తాం అని చెప్తారు. బేబీ బయటికి రాగానే సైలెంట్గా పడుకున్న శశిని చూసి నుదుటి మీద చాలా ప్రేమగా ముద్దు పెట్టి బయటికెళ్తాడు. అప్పటికే బిడ్డ ఏడుపుతో అంతా సవ్యంగా జరిగిందని రిలాక్స్ అవుతుంటారు అందరూ. బయటకొచ్చిన అభి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటాడు. అభి అలా ఏడ్చేసరికి అందరూ భయపడుతూ అంతా ఓకేనా అభి, ప్రాబ్లం ఏం లేదు కదా అని అడుగుతారు. అందరి వైపు చూసి ఉమా గారిని హగ్ చేసుకుని మా మామ పుట్టాడమ్మా అని చెప్తాడు. ఆ మాట విన్న అందరూ అందుకే అభి ఎమోషనల్ అయ్యాడు అనుకుంటారు. ఉమాగారు అభిని వదిలి తన మొహాన్ని రెండు చేతులతో పట్టుకుని హ్యాపీగా ఉండాల్సిన టైంలో బాధతో ఈ కన్నీళ్ళు ఎందుకు అభి అని అడుగుతారు.
సారీ అమ్మా, నేను చిన్నప్పటి నుంచి నిన్ను చాలా బాధ పెట్టాను. ఈరోజు శశి పెయిన్ చూస్తుంటే ఆ ప్లేస్లో నాకు నువ్వే కనిపించావు. నువ్వెన్నిసార్లు నన్ను కలుపుకోవాలని చూసినా, ఎన్నిసార్లు ప్రేమగా మాట్లాడాలని చూసినా నేనే మూర్ఖంగా నేను నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించమ్మా అంటాడు. నేను అవన్నీ ఎప్పుడో మర్చిపోయాను అభి. నాకైనా పక్కన మీ నాన్న ఉన్నారు, మా అన్న ఉన్నారు, వదిన ఉంది, అందరూ ఉన్నారు. కానీ నువ్వు ఒక్కడివే బాధపడ్డావు కదా ఇన్ని సంవత్సరాలుగా. నీ బాధతో పోలిస్తే నా బాధ చాలా చిన్నదభి. అయినా ఇప్పుడు నా కొడుకు నా పక్కన ఉన్నాడు, నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు, నాకు అది చాలు అంటారు ప్రేమగా. కొడుకు వల్ల తల్లి ఎంత బాధపడ్డా బిడ్డ మాత్రం బాధపడకూడదనే కోరుకుంటుంది కదా ప్రతి తల్లి. వీళ్ళు ఇలా మాట్లాడుతుండగానే నర్స్ వచ్చి బిడ్డని చేతికిస్తుంది. అంత చిన్న బేబీని ఎత్తుకోవడానికి అభి భయపడుతుంటే ఉమాగారు పట్టుకుని అభి చేతిలో పెడతారు. తెల్లగా బొద్దుగా చిన్ని చిన్ని కళ్ళతో తను ఎత్తుకున్న తండ్రిని చూస్తూ కాళ్ళు చేతులు ఆడిస్తుంటాడు, నోట్లో చేతులు పెట్టుకోవడానికి ట్రై చేస్తూ. పిల్లాన్ని ఒక్క దగ్గర ఉంచకుండా అందరూ మార్చి మార్చి ఎత్తుకుంటూ ముద్దు చేస్తుంటారు. మరి కాసేపటికి శశిని రూమ్లోకి షిఫ్ట్ చేశాక అందరూ లోపలికి వెళ్తారు. బిడ్డని శశికి చూపించి తన హెల్త్ గురించి కనుక్కొని అభికి బేబీని ఇచ్చి అందరూ బయటికి వెళ్తారు. బిడ్డని శశి ఒడిలో పడుకోబెట్టి తన చేతిని తీసుకుని ముద్దు పెట్టి thank you Ammu and I love you అని ప్రేమనంతా తన కళ్ళల్లో నింపుకొని శశిని చూస్తూ చెప్తాడు అభి. లవ్ you two బావా అని చెప్పి దగ్గరికి రమ్మని అభికి బేబీనిచ్చి తను అభి భుజం మీద తలవాల్చుతుంది. ఇంతలో ఆ రూమ్లోకి నర్స్ వచ్చి బాబుకి ఫీడ్ చేయించాలి అని చెప్పి అభి ఎదురుగానే బిడ్డకి పాలు ఎలా పట్టాలో చూపించి వెళ్తుంది. బిడ్డ పెదాలు తన స్తన్యం తాకి పాలు తాగుతుంటే తనకి కలుగుతున్న అనుభూతికి శశి కళ్ళల్లో నీళ్ళొచ్చి చేరుతాయి. పక్కనే కూర్చునున్న అభి శశి ఫీలింగ్స్ని అంచనా వేస్తూ తన మొహంలో కనిపిస్తున్న కొత్త గ్లోకి ముచ్చటగా చూస్తూ ఉంటాడు. మధ్యాహ్నానికి చెన్నై నుంచి వచ్చిన ఆర్యన్, అను వాళ్ళు బేబీని ఎత్తుకుని గోలగోల చేస్తుంటారు. ఒకరు అభిలా ఉన్నాడంటే ఒకరు శశిలా ఉన్నాడని హాస్పిటల్ అని కూడా చూడకుండా రచ్చరచ్చ చేస్తుంటారు. అన్ని బ్రాంచెస్లో ఎంప్లాయీస్కి 6 months bonus ఇచ్చేస్తారు యశోధర్ గారు. నార్మల్ డెలివరీ అయ్యేసరికి 2 రోజులకి డిశ్చార్జ్ చేస్తారు. ఇంట్లోకి బిడ్డతో అడుగు పెడుతున్న శశికి ఎర్రనీళ్ళతో దిష్టి తీసి లోపలికి తీసుకొస్తారు. గుమ్మం నుంచి మొత్తం వాక్ వే పువ్వులతో పరిచి ఇల్లు మొత్తం డెకరేషన్ చేసి welcome అని రాసి గ్రాండ్గా ఎంట్రీ ఇప్పిస్తారు బేబీకి. వారం పాటు హైదరాబాద్లో ఉన్న ఆర్య, అను వాళ్ళు తిరిగి వెళ్ళలేక వెళ్ళలేక చెన్నై వెళ్తారు. వెళ్ళకపోతే ఆఫీస్లో ఇబ్బంది అవుతుందని. 21వ రోజు పురుడికి మంచి రోజని శాస్త్రి గారు చెప్పేసరికి ఆ రోజుకి తప్పకుండా మీరు రావాలని చెప్తారు. తప్పకుండా వస్తాను అభి అని ఆయన చెప్తాడు. తర్వాత ఆర్యాకి కాల్ చేసి నేలమండ్రిగం వెళ్ళి కావలసిన వాళ్ళందరికీ స్వయంగా వెళ్ళి కలిసి ఇన్వైట్ చేసి రమ్మంటాడు. పగలంతా నిద్రపోయి రాత్రి చుక్కలు చూపిస్తున్న పిల్లాడితో ఇంట్లో అందరూ బొంగరంలా తిరుగుతుంటారు. పురుడు రోజు పొద్దున్నే శశికి వేపాకు, పసుపు, నువ్వులు, నూనె కలిపిన మిశ్రమం, అలాగే నలుగు పిండితో స్నానం చేయించి తలకి ధూపం పెడతారు. బాబు మాత్రం స్నానం అంటే ప్రతిరోజు చూపించే చుక్కల కన్నా ఈరోజు ఇంకా ఎక్కువే చూపిస్తాడు.
బయట వాళ్ళు ఎవరూ లేకుండా ఇంట్లో వాళ్ళు, అలాగే శాస్త్రి గారు, ఇంకా కొంతమంది నేల మండ్రిగం నుంచి వచ్చిన వాళ్ళ మధ్య అట్టహాసంగా జరుగుతుంది. శాస్త్రి గారు పూజ చేయించి పేరు బియ్యంలో రాసి 3 సార్లు బాబు చెవులో చెప్పమంటారు. ఏం పేరు పెడతావని ఎంతమంది అడిగినా ఆ రోజే వినండి అని చెప్పి ఒక్కరికి కూడా నేమ్ చెప్పడు. శశి, అభి మాత్రమే డిసైడ్ అవుతారు నేమ్. తన చేతి గోల్డ్ రింగ్ తీసుకుని విద్యాంష్ అని రాసి చెవిలో 3 సార్లు చెప్తాడు. విక్రమ్ పేరు కలిసేలాగా వీతో పేరు పెడతాడు అభి. అందరికీ ఆ పేరు నచ్చి హ్యాపీగా ఫీల్ అవుతారు. అభి, మీరు ఆ ఊరికి వచ్చి 1 year అవుతుంది, ఒకసారి వచ్చి అందరినీ కలవండి అని చెప్తారు. తప్పకుండా వస్తాం స్వామి అని ఆయన్ని సాగనంపుతారు. విద్దు అని అంష్ అని పిలుస్తూ బాబుతో రోజులనేవి తెలియకుండా హ్యాపీగా గడుపుకుంటారు. బాబు పుట్టి 3 months అయ్యాక అందరూ కలిసి నేలమాండ్రిగం వెళ్తారు. ఆర్యన్, అంకిత, అను, అనిల్ వాళ్ళు కుదిరినప్పుడంతా నేలమాండ్రిగం వెళ్ళి అక్కడ అందరితో కలుస్తూ మంచిగా ఉంటూ వాళ్ళ అవసరాలు తీరుస్తూ ఉంటారు. సో వీళ్ళింటికి వెళ్ళేసరికి ఘనంగా స్వాగతం పలుకుతారు అందరూ. తర్వాత రోజు గుడిలో పూజ చేయించి అందరినీ కలిసి ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద అని తేడా లేకుండా పట్టు వస్త్రాలు పంచుతారు బాబు పేరు మీద. ఒక వారం అక్కడే ఉండి ఎన్నో ఆనంద క్షణాల్ని మూటగట్టుకుని తిరుగు ప్రయాణం అవుతారు. నెలలు నిండుతుండేసరికి ఇందుని కూడా శశితో పాటు ఉంచుకుని అందరూ ఒక్క దగ్గరే ఉంటారు. ఈ గ్యాప్లో విద్యాన్స్ ఇందు దగ్గర కూడా బాగా అలవాటు అవుతాడు. అప్పుడప్పుడే బోర్లా తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ కేరింతలతో అందరి ఫేవరెట్ అవుతాడు. ఇందుని వాళ్ళ పేరెంట్స్ డెలివరీకి తీసుకెళ్తామన్నా ఒప్పుకోకుండా ఇక్కడే పెట్టుకుంటారు. మా అమ్మాయిని మేమే పెట్టుకుంటాం, మీరు కావాలంటే ఇక్కడే ఉండండి అని అంత ప్రేమగా చూసుకునే ఇంట్లో తన కూతురు ఉన్నందుకు ఆనందపడుతూ అప్పుడప్పుడు వాళ్ళే వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. One fine day Indu Gautam లైఫ్లోకి చిన్న పాప ప్రవేశిస్తుంది. యశోధర్ గారు ఎప్పుడు పిల్లల మధ్య తేడా చూపించరు కాబట్టి మళ్ళీ వర్కర్స్ అందరికీ బోనస్ ఇస్తారు. 4 months గ్యాప్తో ఇంట్లో ఇద్దరు పిల్లలు పుట్టి ఇల్లంతా సందడిగా మార్చేస్తారు. ఇందుకు ఎక్కడ కొంచెం ఇబ్బంది లేకుండా చాలా బాగా చూసుకుంటారు అందరూ. తన బారసాలు కూడా చాలా గ్రాండ్గా చేసి అన్షిక అని నేమ్ పెడతారు. 2 weeks తర్వాత పెళ్లి చేసుకోమన్న సోల్మేట్ దొరికే వరకు మ్యారేజ్ చేసుకోనని అబ్రాడ్ వెళ్ళిపోతుంది శైలజ. శశి అభి లైఫ్లోకి వచ్చినప్పుడు కొంచెం కోపంగా ఈర్ష్యగా ఉన్న తర్వాత తర్వాత శశి అంటే చాలా ఇష్టం పెంచుకుంది. ఇప్పుడు సొంత అక్కలానే ఉంటుంది శశితో. విద్యాంష్ అన్నప్రాసన రోజు అందరూ ఒక్క దగ్గర ఉన్నప్పుడు అంకిత తన ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేస్తుంది. అందరూ ఆ న్యూస్ విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అరే నా చిన్ని తమ్ముడు అప్పుడే తండ్రి అవుతున్నాడే, వీడే చిన్నవాడంటే వీడికో చిన్న పిల్లడు వస్తున్నాడే అని ఆట పట్టిస్తుంది శశి. అక్క అంటూ బ్లష్ అవుతుంటే గుడ్ న్యూస్ చెప్పిన అంకిత సిగ్గుపడాలి కానీ నువ్వు సిగ్గుపడుతున్నావేంట్రా అని ఇంకొంచెం ఉడికిస్తుంది శశి. ఇంకో 2 monthsకి అను కూడా ప్రెగ్నెంట్ అవుతుంది. 2 నెలల తేడాతో ఇద్దరు అమ్మాయిలు పుడతారు. వాళ్ళకి మనస్వి, రాధిక అని పేర్లు పెడతారు. అందరూ ఉండేది పేరుకి విడివిడిగా అయినా వాళ్ళ మధ్యలో దూరం లేక అందరూ సంతోషంగా కల్మసం అంటని మనుషులతో సంతోషంగా ఉంటారు.
కన్నయ్య దెబ్బ పడుతుంది నీకు కదిలావంటే అని 2 ఏళ్ల విద్యాన్స్ని అరుస్తూ ఉంటుంది శశి. ఏమైందమ్మా అలా అరుస్తున్నావు అంటూ వస్తాడు అభి. ఏమైందా, మీ ముద్దుల కొడుకు అస్సలు మాట వినట్లేదు, వేలెడెంత లేడు, ప్రతిదానికి రాగం తీస్తున్నాడు, డ్రెస్ వేస్తుంటే అస్సలు వేసుకోవట్లేదు అని ఫ్రస్ట్రేషన్తో చెప్తూ ఉంది. కన్నా ఇలారా అని డ్రెస్ వేసి నానమ్మ దగ్గరికి వెళ్ళు అని పంపిస్తాడు. ఏమైందమ్ము, ఎప్పుడు ఇలా అరవవు, ఈరోజు ఎందుకు ఇలా అరుస్తున్నావు, బాబు భయపడతాడు కదా. సారీ బావా, చాలాసేపటి నుంచి ట్రై చేస్తున్నాను, ఒకటే ఏడుస్తున్నాడు, అందుకని అరిచేశాను అని బాధగా అంటుంది శశి. శశిని దగ్గరకు తీసుకుని వదిలే, ఇంకా ఎక్కువ ఆలోచించుకో, ఈ టైంలో స్ట్రెస్ అంత మంచిది కాదు అంటాడు శశి. 8వ నెలపు కడుపు మీద చేయి వేసి. అనన్య రూపంలో వాళ్ళ లైఫ్లోకి ఇంకో బుల్లి బంగారం వచ్చి చేరుతుంది. పిల్లలిద్దరూ నిద్రపోయాక బాల్కనీలో ఉన్న అభి దగ్గరికి చేరుకుని వెనక నుంచి హత్తుకుంటుంది శశి. తనని ముందుకు తీసుకుని హక్ చేసుకుని పిల్లలిద్దరూ నిద్రపోయారా అన్నాడు. హా బావా, లైఫ్ చాలా హ్యాపీగా ఉంది బావా. అమ్మ, నాన్న, అత్త, మామ, పెద్దమ్మ, పెదనాన్న, యశోదమ్మ, ఇంకా అన్నయ్య, ఇందు, ఆర్య, అంకిత, అను, అనిల్ అందరి మధ్య హ్యాపీగా ఉంది బావా. ఎప్పటికీ ఇలా కలిసుంటే చాలు. ఇదంతా నువ్వు నా లైఫ్లోకి రావడం వల్లే వచ్చింది. లవ్ you బావా అని ప్రేమగా చెప్పి పెదవుల మీద ముద్దు పెడుతుంది. నేను నీ లైఫ్లోకి రావడం కాదు, నువ్వు నా లైఫ్లోకి ఎదురొచ్చి మరీ లైఫ్ అంతా నిండిపోయావు. అందరం ఈరోజు ఇలా కలుసున్నావంటే నీ వల్లే. నన్ను చేరిన నా ప్రేమ రానివి నువ్వు. లవ్ you అమ్ము అని తన పెదవుల్ని అందుకుని ఒకరి ఊపిరిలో ఒకరు కలుస్తూ తమ ప్రేమను తెలుపుకుంటారు. అభిమన్యు, శశిరేఖలు అలా అందరి మధ్య పిల్లలతో హ్యాపీగా కలిసిమెలిసి కలకాలం ఉండాలని కోరుకుందాం. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.